దర్శి తెలుగుదేశం పార్టీ యువనేత, డైనమిక్ లీడర్, మన అందరి అభిమాన నాయకుడు డాక్టర్ కడియాల లలిత్ గారి జన్మదిన వేడుకలు గురువారం దర్శి పట్టణంలో గడియార స్తంభం వద్ద ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కడియాల రమేష్ గారు పాల్గొని ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మరియు స్వర్గీయ నారపుశెట్టి శ్రీరాములు గారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి డాక్టర్ లలిత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం వర్ధిల్లాలి, గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం. Happy birthday Lalit sir, happy birthday Kadiyala Lalit గారు, హ్యాపీ బర్త్డే కడియాల లలిత్ గారు.